ఎల్లో నైఫ్ కెనడాలో ఒక గోల్డ్ మైన్ ఉంది. ఈ మైన్ లో దొరికిన గోల్డ్ మొత్తాన్ని తవ్వి అక్కడి గవర్నమెంట్ ఇంకా చుట్టుపక్కల ఉన్న ప్రజలు చాలా డబ్బులు సంపాదించారు. అయితే ఈ ఫ్యాక్ట్ లో మెయిన్ పాయింట్ అది కాదు. ఈ గోల్డ్ మైన్ ఉన్న ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియా కింద అంటే అండర్ గ్రౌండ్ లో ఒక డేంజరస్ కెమికల్ ఉంది. అదే ఆర్సెనిక్ ట్రైఆక్సైడ్. ఇది ఎంత డేంజర్ అంటే దీని దగ్గరికి వెళ్తే హార్ట్ ఫెయిల్ అవడం, నర్వ్స్ ఫెయిల్ అవడం లాంటి ప్రాబ్లమ్స్, ఇంకా బ్రీతింగ్ సరిగ్గా అందకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో బాడీ మొత్తం ఫెయిల్ అయ్యి రెండు మూడు నిమిషాల్లోనే మనిషి అనేవాడు చనిపోతాడు. అంటే ఇది ఎంత డేంజర్ అంటే కేవలం వన్ ఎయిటీ మిల్లీగ్రామ్స్ అంటే ఒక బఠానీ క్వాంటిటీలో ఈ కెమికల్ ని తీసుకొచ్చి ఒక టేబుల్ పై పెట్టి ఆ టేబుల్ కి వన్ మీటర్ డిస్టెన్స్ లో మనం నిల్చుంటే దాన్ని టచ్ చేయకపోయినా బ్రీతింగ్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లమ్స్ లాంటివి వచ్చి మనిషి అనేవాడు చనిపోతాడు. ఈ కెమికల్ అంత డేంజర్. అలాంటిది ఆ మైన్ లో రెండు లక్షల ముప్పై ఏడు వేల టన్నుల ఆర్సెనిక్ ట్రైఆక్సైడ్ ఉంది. వన్ ఎయిటీ మిల్లీగ్రామ్స్ ఇంత డ్యామేజ్ చేయగలిగితే ఈ మొత్తం కెమికల్ అట్మాస్ఫియర్ లో లీక్ అయితే ప్రపంచం మొత్తం కేవలం కొన్ని గంటల్లోనే నాశనం అవుతుంది. అయితే ఈ మైన్ కి వాళ్ళు పెట్టిన పేరు జైంట్ మైన్. అయితే ఈ మైన్ ని టూ థౌజండ్ ఫోర్ లోనే క్లోజ్ చేస్తారు. కానీ ఈ మైన్ ని క్లోజ్ చేయక ముందు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కంటే ముందు ఈ గోల్డ్ మైన్ నుంచి రెండు వందల టన్నుల గోల్డ్ ని బయటికి తీశారు. అప్పట్లో ఈ గోల్డ్ యొక్క value three billion dollars. Future లో ఎప్పుడైనా ఈ కెమికల్ లీక్ అవుతుందని ఆ గోల్డ్ ని అమ్మితే వచ్చిన త్రీ బిలియన్ డాలర్స్ లో వన్ బిలియన్ డాలర్ ఆ మైన్ నుంచి ఈ కెమికల్ లీక్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీతో పాటు దాన్ని కవర్ చేస్తూ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ అది లీక్ అయితే ఆ మైన్ ఉన్న ఆ కంట్రీతో పాటు ఈ ప్రపంచం మొత్తం రిస్క్ లో పడుతుంది. ఎందుకంటే ఆ మైన్ రష్యా దగ్గర ఉన్న ఆటం బాంబు కంటే చాలా డేంజర్. ఈ మైన్ ని క్లోజ్ చేసి ఇప్పటికి ట్వంటీ ఇయర్స్ అవుతున్నాయి. కానీ ఆ మైన్ ఫ్యూచర్ లో ఎప్పుడైనా లీక్ అవుతుందన్న భయంతో ఆ మైన్ ని ఇప్పటికీ ఫుల్ సెక్యూరిటీలో జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ప్రపంచం అంతటా చనిపోయిన చేపలు సముద్రపు ఒడ్డుకొచ్చి చేరుతున్నాయి. ఇప్పుడు మీరు స్క్రీన్ పై చూస్తున్నది జపాన్ లో రీసెంట్ గా తీసిన వీడియో. ఇంకా ఈ చేపలు మొత్తం పన్నెండు వందల నుంచి పదమూడు వందల టన్నులు ఉంటాయి. అయితే ఇలా చేపలు చనిపోయి ఒడ్డుకి చేరడానికి వెనుకున్న రీజన్ మనం సముద్రంలోకి విడిచిపెడుతున్న పొల్యూషన్ ఇంకా ప్లాస్టిక్ వేస్ట్స్. ఇంకా ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే రెండు వేల యాభై కల్లా ఫిఫ్టీ పర్సెంటేజ్ మెరీన్ లైఫ్ మొత్తం ఎండ్ అయిపోతుంది. అంటే ఇలాంటి సీన్స్ ఫ్యూచర్ లో ఇంకెక్కువ అవుతాయి. అండ్ కేవలం మెరీన్ లైఫే కాదు, ల్యాండ్ పైన ఉన్న మనకు కూడా దీని ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న ఆక్సిజన్ లో ఎయిటీ పర్సెంటేజ్ ఆక్సిజన్ ఓషన్స్ నుంచే వస్తున్నాయి. అంటే ప్లాంట్స్ ఇంకా ట్రీస్ నుంచి కదా ఆక్సిజన్ వచ్చేది, మరి ఎయిటీ పర్సెంటేజ్ ఓషన్స్ ఇవ్వడం ఏంటి అని. అయితే ఈ భూమిపై ప్లాంట్స్ ఇంకా ట్రీస్ నుంచి వచ్చే ఆక్సిజన్ ఓషన్ నుంచి వచ్చే ఆక్సిజన్ తో కంపేర్ చేస్తే చాలా తక్కువ. సింపుల్ గా మనకు కూడా అర్థమైపోతుంది, ఈ భూమి పైన సెవెంటీ పర్సెంటేజ్ ఓషన్సే. సో ఆ వాటర్ లో ఉండే మెరీన్ లైఫ్ అంటే ఓషన్స్ లో ఉన్న ప్లాంట్స్ నుంచే మనకి ఎయిటీ పర్సెంటేజ్ ఆక్సిజన్ దొరుకుతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ ఇంకా కెమికల్ వేస్ట్స్ వల్ల ఓషన్లో ఉన్న చేపలు చనిపోతున్నాయంటే ఆ చేపలతో పాటు ఆ ప్లాంట్స్ కూడా చనిపోతున్నాయని అర్థం. ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న ఫోటో ఏదైతే ఉందో ఇది నార్మల్ ఫోటో అయితే కాదు. అయితే ఈ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్న అబ్బాయి పేరు బెన్ ఇన్స్. అయితే ఈ అబ్బాయి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. అయితే టూ థౌజండ్ సిక్స్టీన్ లో ఈజిప్ట్ టు కైరో వెళ్లే ఫ్లైట్ ని ఒక టెర్రరిస్ట్ హైజాక్ చేస్తాడు. అయితే ఆ టెర్రరిస్ట్ ఆ ప్యాసింజర్స్ తోనే కలిసిపోయి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యాక ఆ ఫ్లైట్ ని హైజాక్ చేస్తాడు. నార్మల్ గా వాడికి ఏవో డిమాండ్స్ ఉన్నాయి. అయితే ఆ డిమాండ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఆ ఫ్లైట్ ని హైజాక్ చేశాడు అనమాట. అయితే ఈ విషయం తెలిసిన గవర్నమెంట్ ఆ ఫ్లైట్ ని సిప్రస్ ఎయిర్పోర్ట్ లో ల్యాండింగ్ చేయించారు. అయితే ఆ హైజాకర్ ఏం చేశాడంటే ఆ ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక మొత్తం యాభై ఐదు మంది ప్యాసింజర్స్ ఉంటే అందులో యాభై రెండు మంది ప్యాసింజర్స్ ని బయటకు విడిచిపెట్టేశాడు. ముగ్గురు ప్యాసింజర్స్ మాత్రమే లోపలుంచి ఆ ఏరోప్లేన్ లో ఉన్న పైలట్స్ ఇంకా ఇద్దరు క్రూ మెంబర్స్ అంటే మొత్తం ఏడుగురిని ఆ ఫ్లైట్ లోనే ఉంచి వాడి డిమాండ్స్ ని అడగడం మొదలుపెట్టాడు. అయితే ఇలాంటి ఇన్సిడెంట్ లో ఈ బెన్ అనే అబ్బాయి ఆ హైజాకర్ దగ్గరికి వెళ్ళి, సార్ మీతో నాకు ఒక సెల్ఫీ తీసుకోవాలని ఉందని ఆ హైజాకర్ తో సెల్ఫీ తీసుకున్నాడు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
అయితే ఆ మొత్తం ఇన్సిడెంట్ జరిగిపోయాక పోలీసులు బెన్తో నువ్వు అసలు ఎందుకు ఇలా చేసావని అడిగితే, ఎలాగో చనిపోతాం కదా సార్, ఏదో ఒకటి కొంచెం ఫన్ క్రియేట్ చేసి చనిపోదామని చెప్పాడు. దాంతోపాటు మెయిన్ విషయం ఏం చెప్పాడంటే, నాకెందుకో హైజాకర్ దగ్గరికి వెళ్ళి వాడు వేసుకున్న బెల్ట్ ఒరిజినల్ బాంబా లేదా నార్మల్ బెల్ట్ అని చెక్ చేయడానికి దగ్గరగా వెళ్ళాలంటే ఏదో ఒక సాకు చెప్పాలని ఆ సెల్ఫీ అని చెప్పానని పోలీసులతో చెప్పాడు. అయితే బెన్కి ఇలా ఎందుకు అనిపించిందో నాకు క్లియర్గా అర్థమైంది. ఒకసారి ఈ ఫోటో చూడండి, వీడు నిజంగా టెర్రరిస్ట్లా కనిపిస్తున్నాడా?
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటి? అమ్మా అదే నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా అదే.
ఈ అమ్మాయి పేరు స్టోరియా క్రీట్సోనిస్. అయితే ఇప్పుడు చెప్పబోయేది ఈ అమ్మాయి ఇరవై రెండేళ్ల వయసులో ఉన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్. ట్వంటీ టూ ఇయర్స్ అంటే నార్మల్గా కాలేజీకి వెళ్ళే వయసు కాబట్టి ఎప్పట్లాగే ఈ అమ్మాయి కూడా కాలేజీకి వెళ్ళడానికి పబ్లిక్ బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంది. అయితే చాలాసేపు వెయిట్ చేశాక కూడా అక్కడికి ఏ బస్సు రాలేదనమాట. కరెక్ట్గా కాసేపటికి ఆ అమ్మాయి ముందుకి ఒక కార్లో ఒక అబ్బాయి వచ్చి, ఈరోజు నార్మల్గా బస్సెస్ ఏవి రావని, కావాలంటే నీ కాలేజ్ దగ్గర నేను డ్రాప్ చేస్తాను, మీరు రావాలనుకుంటే రావచ్చని ఆ అమ్మాయితో ఆ అబ్బాయి అంటాడు. ఎలానో కాలేజీకి లేట్ అవుతుందని సర్లే పర్వాలేదని ఈ అమ్మాయి ఆ అబ్బాయితో కాలేజీకి వెళ్ళడానికి డిసైడ్ అవుతుంది. అయితే కాసేపటికి ఆ అబ్బాయి డ్రైవ్ చేస్తూ ఆ కాలేజ్ దారిలో కాకుండా ఆ అమ్మాయిని వేరే దారిలో తీసుకువెళ్తాడు. అయితే ఈ విషయాన్ని గమనించి ఆ అమ్మాయి ఇది రాంగ్ రూట్ కదా, నా కాలేజ్ అటువైపు ఉందని చెప్తే ఆ అబ్బాయి చాలా కామ్గా, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఇటువైపు నుంచి షార్ట్ కట్ ఉంది, ఈ షార్ట్ కట్లో వెళ్తే మన కాలేజీకి వేగంగా వెళ్ళొచ్చని ఆ అమ్మాయితో చాలా కామ్గా చెప్తాడు. బట్ ఆ అమ్మాయికి ఎందుకో డౌట్ వచ్చి కొంచెం టెన్షన్తో ఆ కార్లో కూర్చుంటుంది. ఆ డోర్ నుంచి బయటకు దూకేద్దామని ట్రై చేస్తుంది, కానీ ఆ కార్ డోర్స్కి హ్యాండిల్స్ ఉండవు. ఆ హ్యాండిల్ సెటప్ మొత్తం ఆ కార్ డ్రైవర్ సీట్ దగ్గర ఉంటాయి. ఇదంతా గమనించిన అమ్మాయికి టెన్షన్ మొదలవుతుంది. తనతో ఏదో తప్పు జరగబోతుందని తనకి క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు ఆ అబ్బాయి ఆ అమ్మాయి వేసుకున్న క్యాప్ని తీయమంటాడు. అంటే ఆ అమ్మాయి ఆ టైంకి తన తలపై ఒక హ్యాట్ పెట్టుకుని ఉంటుంది. అయితే ఆ అబ్బాయి చెప్పగానే ఆ హ్యాట్ ని తీస్తుంది. ఈ హ్యాట్ తీసిన వెంటనే ఆ అబ్బాయి ఏమంటాడంటే, ఎందుకు హెయిర్ ని కట్ చేసుకున్నావు, ఆ పాత హెయిర్ స్టైల్లోనే బాగున్నావు కదా అని అంటాడు. అయితే ఇది విన్న అమ్మాయికి కొంచెం షాకింగ్ గా ఉన్నా తనకేం అర్థమవుతుందంటే, ఈ అబ్బాయి నన్ను గత కొన్ని నెలలుగా ఫాలో అవుతున్నాడు, లేకపోతే నా హెయిర్ కటింగ్ గురించి ఈ అబ్బాయికి ఎలా తెలుస్తుంది అని. ఆ అమ్మాయికి భయం ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. ఇక్కడ నాతో ఏదో తప్పు జరగబోతుందని ఆ అమ్మాయి గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. తర్వాత కాసేపటికి ఆ అబ్బాయి డైరెక్ట్గా ఆ కార్ని వాళ్ళ కాలేజీ ముందు ఆపి ఆ అమ్మాయిని అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే ముందు you are so lucky అని చెప్పేసి వెళ్తాడు. అయితే ఇది విన్న అమ్మాయికి అసలు ఏం అర్థం కాదు. అసలు ఎందుకు రాంగ్ డైరెక్షన్ లో తీసుకువెళ్ళి మళ్ళీ అదే రూట్ లో రివర్స్ తీసుకొచ్చి నన్ను ఇక్కడ డ్రాప్ చేసి you are so lucky అని ఎందుకు అన్నాడని. అయితే ఈ విషయం ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ తో చెప్తుంది, కానీ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వరు. ఎందుకంటే ఏమైనా చేస్తే కదా కంప్లైంట్ ఇవ్వడానికి. వాడు లిఫ్ట్ ఇచ్చి స్ట్రైట్ గా డ్రాప్ చేసాడని పోలీసులకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి ఏ రీజన్ ఉండదు. అయితే అక్కడి నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ అంటే పద్దెనిమిది నెలల తర్వాత ఆ అమ్మాయి టీవీలో ఒక న్యూస్ చూస్తుంది. అయితే అందులో ఆ రోజు లిఫ్ట్ ఇచ్చిన ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తున్న న్యూస్ వస్తుంది. అయితే ఆ న్యూస్ చూసిన ఆ అమ్మాయి ఒక్క సెకండ్కి షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ టీవీలో కనిపించింది ఎవరో కాదు, హిస్టరీలో ఇప్పటిదాకా ఎక్కువ మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి చంపిన వ్యక్తి వాడే టెడ్ బండి. అమ్మాయిల విషయంలో వీడికంటే పెద్ద క్రిమినల్ లేడు. అంతమంది అమ్మాయిల్ని చంపిన వీడు ఆ రోజు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు ఈ అమ్మాయిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి you are so lucky అని ఎందుకు చెప్పాడు? అయితే దాని వెనుకున్న రీజన్, ఈ టెడ్ బండి ఆ అమ్మాయిని కొద్ది నెలలుగా ఫాలో చేస్తున్నాడు. కానీ ఆ అమ్మాయిని ఫాలో చేయడానికి వెనుకున్న మెయిన్ రీజన్ ఆ అమ్మాయి హెయిర్ స్టైల్. అంటే మీరు రాక్షసుడు మూవీ చూసుంటే ఒక్కొక్క సైకోకి ఒక్కొక్క ఫ్యాంటసీ ఉంటుందన్నమాట. అయితే వీడికి ఆ అమ్మాయి యొక్క హెయిర్ని చూసి ఆ అమ్మాయి హెయిర్ని ఫ్యాంటసైజ్ చేసుకొని ఆ హెయిర్కి అబ్సెస్ అయ్యి ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశాక ఎలా చేయాలి సంథింగ్ ఇలా ఆ హెయిర్తో ఇమాజిన్ చేసుకొని ఒక ఫ్యాంటసీ స్టోరీ క్రియేట్ చేసుకొని ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలనుకున్నాడు. కానీ కిడ్నాప్ చేశాక ఆ హెయిర్ లేకపోయేసరికి వాడు ఆ హెయిర్తో ఇమాజిన్ చేసుకుని ఇక చేయలేడని వాడు ఆ అమ్మాయిని దించేసి వెళ్ళిపోయాడు. అంటే ఒక రకంగా కొంతమంది మరి సైకోలు అంటే వాళ్ళకి ఏదో ఒక కారణం ఉండాలి. వీడికి ఆ అమ్మాయిలో ఆ హెయిర్ కాబట్టి ఆ హెయిరే లేకపోయేసరికి ఆ అమ్మాయిని అక్కడ డ్రాప్ చేసి సింపుల్గా వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్న కార్ ఏదైతే ఉందో ఇది ఆ టెడ్ బండి అమ్మాయిల్ని కిడ్నాప్ చేయడానికి యూజ్ చేసిన వెహికల్.